సౌత్ ఇండియాలోనే అతి తక్కువ ధరకే రత్నాలు అందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మా సిక్స్ జేవిఆర్ భక్తి ఛానల్ని వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మనం తులసి మొక్క ఎండిపోతే ఏమి జరుగుతుంది అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఇంటి ఆవరణలో తులసి చెట్టు వాడిపోతున్న, ఎండిపోతున్న అందుకు దైవపరంగా కూడా కారణాలు ఉంటాయి. అవి ఏమిటి? చెడు మైల కానీ గాలి ధూళి వల్ల మాత్రమే కాదు, కోరుకున్న కోరిక తీరడానికి దేవుళ్ళ మొక్కుకున్న ఆ మొక్కులు తీర్చకపోయినా మరిచిపోయినా తులసి మొక్క ఎండిపోవటం ద్వారా మనల్ని హెచ్చరిస్తుంటాయి. కనుక మొక్కులు తీర్చాలి. ప్రతినిత్యం తులసి కోట పూజ తప్పక చేయాలని శాస్త్రవచనం.
స్వచ్ఛమైన రుద్రాక్షలు, జాతి రత్నాలు కానీ, రుద్రాక్ష మాలలు కానీ, ఒరిజినల్ సాలిగ్రామాలు కానీ కావాలంటే మా సిక్స్ జేవిఆర్ని సంప్రదించండి. జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven A, L B Nagar, Bairamalguda, Hyderabad.